సార్, మాది నాయుడుపాలెం గ్రామం సార్. మా మా కాలువ పనుల మీద రెండు వందల యాభై జాబ్ కార్డులు ఉంటే ఈ నూట ఇరవై రెండు జాబ్ కార్డులు పనికి వస్తా చేయిస్తున్నాడు సార్. కొరవ డబ్బులన్నీ ఇలాగా వేసుకుంటా దొంగ లెక్కలన్నీ వేసుకుంటా ఇవన్నీ అడిగితే మేము ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో అంటున్నారు. దాని గురించి మేము అర్జీ పెట్టాము సార్. పీటీ మేడం చెప్తే ఆమె ఏం తీసుకోవట్లేదు. కాలువ పనుల మీదకి పోతే చలపతి నేనైనా బూతులు మాట్లాడుతున్నాడు సార్. ఇప్పుడు ఈయన చూస్తే ఈయన సునీత చూస్తే ఆమె పొదుపులో ఉంది సార్. ఆమె పొదుపులో ఉండి ఐదు లక్షల దాకా తినేసింది సార్. తినేసింది. ఇప్పుడు ఈ చలపతి అనే అతను, ఆ సునీతమ్మ అనే అతను వీళ్ళు మేము అడుగుతుంటే వీళ్ళన్నీ బయటపడతాయని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుంటున్నారు. ఆయన ఈయన మాగుంట గిరిధారెడ్డి వీళ్ళందరూ రావాలనుకుంటున్నారు పార్టీలోకి. అది ఈయన సర్పంచి ప్రతాప్ రెడ్డిని కూడా రామని పిలుస్తున్నారు. వీళ్ళందరూ మేము ఇలా లెక్కలన్నీ అడిగితే ఈ దొంగ లెక్కలన్నీ బయట పెడతాయని చెప్పి మేమందరం తెలుగుదేశం.
నరసమ్మ సార్, నాయుడుపాలెం సార్. కాలా పని కాడకు పోతే మమ్మల్ని ఏమంటే పని కాడ బూతులు మాట్లాడుతున్నాడు, ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు చలపతి.
ఎవరు?
మమ్మ ఏమంటే మేము మీరు దిక్కున్నట్టు చోటు కాడ చెప్పుకో అంటున్నాడు. ఆయన ఏం పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు అని మాట్లాడుతున్నాడు సార్. నెల టాలించి కూడా కాలువ పనులే లేవు సార్. పెట్టనే పెట్టలే, కాలువ పనులే పెట్టలేదు. అది సస్పెండ్లో పెట్టేస్తున్నారు, ఏందో అర్థం కావట్లేదు. ఏమనగానంటే అసలుకి మనకు మాట మందలించి ఏది చెప్పడు. ఏమనంటే బూతు మాటలు మాట్లాడుతూ ఉంటాడు, మా మీద తగు వేసుకుంటూ ఉంటాడు సార్.
చలపతి ఏం చేస్తాడు?
చలపతి కాలా పనులు అంతకుముందు కాలా పనులు చేస్తున్నారు సార్.
ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళ భార్య చలపతి భార్య అయితే ఆమె ఇంట్లోనే ఉంటుంది. ఆమె పేరు మీద అతను పని చేస్తున్నాడు. ఏమని అడిగితే బూతులు మాట్లాడుతున్నాడు.
నా పేరు శారద, నాయుడుపాలెం. చింతా చలపతి ప పని చేస్తుంటాడు. వాళ్ళ భార్య పేరు మీద అతను వచ్చి చిన్న బూతులు తిడుతున్నాడు. పేర్లు ఏమంటే నూట యాభై పేర్లు దాకా రాసుకొని కొద్ది పేర్లు తీసేసి తన డబ్బులు ఏమంటే తీసేసుకుంటున్నాడు. పేర్లు ప పని మీద పేర్లు ఎక్కువ పెట్టేస్తున్నాడు. ఆయన ఏమంటే ఇక్కడ మాకేం పని ఏమి చూపించట్లేదు, బూతులు చిన్నగా తిట్టట్లేదు.
ఎంతమంది డబ్బులు తీసుకుంటున్నారమ్మా?
పని నూట యాభై మంది పేర్లు దాకా ఉన్నాయి పేర్లు దాంట్లోను. లిస్టు మాత్రం లిస్ట్ ఇదే లిస్టు పేర్లు రాసి ఉన్నాం మేమేమో. వాళ్ళు రాని వాళ్ళు ఆ పేర్లు లిస్టులో ఉన్నోళ్ళు పదిహేను మంది దాకా ఉన్నారు.
అంటే ఆ లిస్ట్లో ఉండేవాళ్ళు ఎవరు?
వాళ్ళు పనికి రారు, ఏం రారు అసలు. వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు, కైలో పని చేసుకుంటారు. వాళ్ళ పేర్లు అన్నీ రాసేసుకుని వాళ్ళ పేరు మీద డబ్బులు ఏమో తీసేసుకుంటున్నాడు. పేర్లు కూడా ఉన్నాయి, పేర్లు చెప్పమన్నా కానీ చెప్తాము.
ఒక్క నిమిషం.
మీరు లేండి అమ్మా, పిల్లకాయలు లేండి.
ఓకే.
ఊరికి.
సార్, నా పేరు మల్లీశ్వరి, మాది నాయుడుపాలెం గ్రామం, మాది మల్లయ్య గ్రూపు. మా పొదుపు డబ్బులు మేము నెల నెల కడతా ఉంటే మా చేత బెదిరించుకొని బెదిరించుకొని మరి కట్టించుకొని మేము అడుగుతుంటే రెండుసార్లు వెళ్ళాము, అడిగాము సార్. మేము సునీతమ్మని మేము అడిగితే నేను కట్టేశాను బ్యాంకీలో, నాకు సంబంధం లేదు అంటుంది.
ఎవరిని?
మేము రెండుసార్లు అడిగినా కానీ అదే మాట చెప్తుంది. మీరు కట్టలేదని మేము అడుగుతుంటే ఏమో నాకు తెలీదు అని తప్పు చేసుకుంటుంది సార్. మే మాకు రసీదులు ఏమి చూపించట్లేదు.
మీకు రసీదులు ఏం చూపించలా?
మా బుక్కులలో కొంతమంది సంతకాలు ఉంటే కొంతమందికి సంతకాలు పెట్టింది, కొంతమందికి సంతకాలు పెట్టలేదు. అది అడిగితే నాకేం తెలీదు, నేను బ్యాంకులో కట్టేశాను అంటుంది.
ఆ విధంగా ఎంత కట్టారు?
లక్ష యాభై వేలు మా అప్పు ఆగిపోయింది సార్. రెండు మూడు లోన్లు అయ్యి, ఒక లోన్ అని కాదు, రెండు మూడు లోన్లు ఉన్నాయి. అవన్నీ కట్టలేదని బ్యాంకీ సారు చెప్తున్నాడు. మేము కట్టామని ఈమెను అడిగితే ఇంక కట్టలేదు అని చెప్తుంది. దీనికి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
మొత్తం ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
ఇరవై ఐదు గ్రూపులు దాకా ఉన్నాయి సార్.
మాది మలై గ్రూప్ వారికే.
కరేటి సునీతమ్మ.
కర్రేటి సునీతమ్మ గారు సార్. మా గ్రూప్లోనే లక్ష యాభై వేలు దాకా తినేసి ఉంటే ఇంకా ఎన్ని గ్రూపులలో ఇట్లా చేసేసి ఉంటుంది.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
మాకు ఏదో ఒక న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఒక గ్రూప్ తినేసి
మేము పోతే మాకు సమాధానం చెప్పట్లేదు. మేము చదువుకోలేని వాళ్ళమని మాకేం సమాధానం చెప్పట్లేదు. మా బ్యాంకుకి ఎవరం వెళ్ళం, మా దగ్గరే కట్టించుకుంటుంది.
బ్యాంక్కి వెళ్ళారా మీరు?
మేమైతే ఎవరం అసలు బ్యాంకుకి కాడికి వెళ్ళం, ఎవరు చదువుకోవాలా, మాకు తెలీదు. ఎట్లా కట్టాలో కూడా మాకు బ్యాంకులో తెలియదు సార్. అందుకని ఆమె కట్టించుకుంటా ఉన్నింది.
ఇప్పుడు మీకు కట్టలేదని ఎవరు చెప్పారు మీకు?
బ్యాంక్.
మాకు బ్యాంకీ సార్ చెప్పాడు కట్టలేదని.